ఏపీలో కామన్ సర్వీస్ సెంటర్లుగా పిఏసిఎస్లు దేశవ్యాప్తంగా 30,000. ఏపీలో ఇప్పటికే 1810 పిఎస్సిఎస్ల అంగీకారం. ఎన్ఏపిఎస్ ద్వారా ఫిబ్రవరి నుంచి విడతల వారీగా సిబ్బందికి శిక్షణ. సో ముఖ్యంగా చూసుకుంటే గ్రామ స్థాయిలో 300 పైగా పౌర సేవలు. యూనివర్సల్ టెక్నాలజీ ప్లాట్ఫామ్ ద్వారా అన్ని రకాల ఈ సేవలను గ్రామ స్థాయిలో అందుబాటులోకి తీసుకురావటమే ఈ ప్రాజెక్ట్ లక్ష్యం అన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో సామాన్య పౌరులతో పాటు రైతులకు 300 పైగా వివిధ రకాల పౌర సేవలను పిఎస్ఈపి అంటే ఈ సేవలను ఈ పిఎస్సిల ద్వారా అందించనున్నారు. రాష్ట్ర పరిధిలోని 500కు పైగా పిఏసిఎస్ సేవలు అందుబాటులోకి వచ్చాయి. మిగిలిన పిఎస్సిఎస్ అంటే పిఎస్సిఎస్లో కూడా దశల వారీగా సేవలు అందుబాటులోకి అయితే రాబోతున్నాయి అన్నమాట. వీటిలో మనం చూసుకున్నట్లయితే వీటి ద్వారా పౌరులకు బ్యాంకింగ్ సేవలు, బీమా సేవలు, పాన్ కార్డులు, రైళ్ళు, బస్సులు, విమానాలకు సంబంధించిన ట్రావెల్ టికెట్స్, ఆధార్ అప్డేటు, న్యాయ సలహాలు వరకు అనేక రకాల సేవలను వన్ స్టాప్ షాపులుగా తీర్చిదిద్దుతున్నారన్నమాట. పౌర సేవల కోసం ప్రభుత్వం కార్యాలయాలకు వెళ్లకుండా ప్రజలు ముంగిటికి వెళ్ళడమే లక్ష్యంగా వీటిని అయితే తీసుకొచ్చారు. అయితే ఎన్సిసిటి ద్వారా శిక్షణ కూడా ఇవ్వబోతున్నారు. వీటి ద్వారా ఫిబ్రవరి మార్చిలో విడతల వారీగా శిక్షణ అయితే ఇస్తారు. ఏప్రిల్ నుంచి మనకి అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. రాష్ట్రంలో 570 జిల్లాల్లో మొత్తంగా దేశంలోని 28 రాష్ట్రాల్లో 570 జిల్లాల్లో ఎంపిక చేసిన వాటిలోని వీటికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ముఖ్యంగా రైతులకైతే లబ్ధి అనమాట. రైతులకు బాగా ఉపయోగించుకోవచ్చు. దేశంలో ఉన్న 13 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఈ మార్పులతో అదనపు ఆదాయాన్ని కూడా వారైతే ఆర్జించవచ్చు అనమాట. మొత్తం మీద ఇది మనకి వీటి వల్ల ఉపయోగం ఏంటి అనేది అయితే అన్ని సేవలు కూడా ఒకే దుక్కున దొరుకుతాయి అన్నమాట. ఇవి మనకి మ్యాక్సిమం గ్రామీణ ప్రాంతాలు అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారు. మనకి ఏప్రిల్ నుంచి అయితే ఇవి స్టార్ట్ కాబోతే కామన్ సర్వీస్ సెంటర్ల కింద అయితే ఉపయోగపడతాయి అన్నమాట. కేంద్ర ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఏ ఏ పథకాలు అక్కడి నుంచి వచ్చే ఏ స్కీమ్స్ అన్నా కూడా వీటి నుంచి అయితే నేరుగా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.